ఎలక్షన్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎలక్షన్లు ఇప్పుడు కాదు, పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరం నుంచి కరీంనగర్కి ఎన్నికలు వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. నాయకులు వస్తుర్రు, పోతుర్రు, ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి. కానీ రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు కన్నా ముందు కూడా నలభై యాభై సంవత్సరాలు అప్పటికే స్వతంత్రం వచ్చున్నది. రెండు వేల పద్నాలుగు రోజు ఒక్కసారి మనమే గుండె మీద చేసుకుని ఆలోచించుకోరు, ఎట్లుండే కరీంనగర్ నగరం, ఎట్లుండే ఈ భాగ్యనగర్, ఎట్లుండే ఈ మంకమ్మ తోట, ఎట్లా ఉండే సంజా స్కూల్ రోడ్డు, ఎట్లా ఉండే కరీంనగర్ టౌన్ మొత్తం కూడా అస్తవ్యస్తంగా మురికి కూపంలో ఉన్న పరిస్థితి మనం చూసినాం. మరి రెండు వేల పద్నాలుగు కన్నా ముందు మంత్రులు లేరా, ఎమ్మెల్యేలు లేరా, అందరు ఉన్నారు ప్రభుత్వాలు, కానీ ఎవరు చేయాలని ఆలోచన లేదు. నడుస్తుంది, ఓట్లు ఎత్తారు, మళ్ళా ఓట్లకు వద్దామని చెప్పుడు, కానీ కనీసం మట్టి రోడ్డు మట్టి రోడ్డుగానే ఉండే పరిస్థితి వచ్చింది. మరి ఆ రోజు నేను రెండోసారి గెలిపించాను మీరు నన్ను. వినోద్ కుమార్ గారు అప్పుడు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీ గెలిపించారు. ఇద్దరం అనుకున్నాం రాజకీయాలు ఉంటాయి పోతాయి, కానీ ప్రభుత్వాలు వచ్చినప్పుడు మనం డెవలప్ చేయాలి, మనకు అవకాశం ఇచ్చారని చెప్తే రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు, రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది నుంచి జరిగిన మీ ఇద్దరం చేసిన అభివృద్ధి నలభై యాభై సంవత్సరాలు జరగలేదు, వచ్చే వంద సంవత్సరంగా ఇంత డెవలప్మెంట్ జరగదు. ఇద్దరం కలుసుకొని కేసీఆర్ గారికి వెళ్ళి రాష్ట్ర నిధులే కాదు కేంద్ర నిధులు రావంటే, స్మార్ట్ సిటీ రావాలంటే అర్హత లేని స్మార్ట్ సిటీ సాధించిన ఘనత ఆ రోజు వినోద్ కుమార్ గారు తీసుకురావడం జరిగింది. అర్హత లేదు, మీకు రాదు, మీకన్నా ఖమ్మం పెద్దది, మీకన్నా నిజామాబాద్ పెద్దది, మీకన్నా రామగుండం పెద్దది, మీకు ఇయ్యము, మేము హైదరాబాద్కి ఇస్తామంటే హైదరాబాద్ వద్దు మాకు కరీంనగర్ రావాలని చెప్పి స్మార్ట్ సిటీ రావాలన్నా ఈరోజు కళ్ళ ముందు అద్భుతంగా డెవలప్మెంట్ కనబడుతుంది. మరి ఈసారి మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చింది, రాగానే నీళ్లు పోతున్నాయి, కరెంటు పోతున్నాయి, అస్తవ్యస్త పరిపాలన అయిపోయింది. మళ్ళీ నిన్న నుంచి పెడతారు, ఉమ్మడి రాజధాని కంటిన్యూ చేద్దామా, ఉమ్మడి రాజధాని ఉంచుదామా హైదరాబాద్ అనే పరిస్థితికి వస్తుంది. సోదరులారు ఒక్కటి మొత్తం ఆలోచిస్తున్నాను, డెవలప్మెంట్ కోరుకుందాం. ఈ డెవలప్మెంట్ ఆగద్దు, it should be continue. నిధులు తీసుకొస్తాం, ఇంకా మానే రివర్ ఫ్రంట్ ఆపేసిండ్రు, వెంకటేశ్వర గుడి ఆపేస్తాండ్రు, అన్ని ఆపేసింది. మరి కంటిన్యూ కావాలంటే ఒక మేధావి, ఈయన ఉంటే ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ఎంపీ అయినా కొట్లాడి పట్టుకొచ్చుకున్నాడు నిధులు. మరి ఈ రోజు కూడా అక్కడ ఎంపీలో పార్లమెంట్ మాట్లాడాలన్నా, ఎంపీ నిధులు తీసుకురావాలన్నా, కొట్లాడి తీసుకురావాలంటే బీజేపీ అభ్యర్థి అవసరం లేదు. కొట్లాడే గొంతు కావాలి, న్యాయమైన గొంతు కావాలి. గా గొంతును కాపాడుకున్నామంటే పార్లమెంట్లో గళం విప్పాలన్నా, అభివృద్ధి జరగాలన్నా నాకు తోడుగా మళ్ళీ వినోద్ కుమార్ గారు ఉంటే మళ్ళీ రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది జరిగే అభివృద్ధి కంటిన్యూ అవుతుంది. కాబట్టి మీ అందరి వినయపూర్వకంగా చెప్తున్నాను, మీరు మేధావులు, మీరు చెప్తే ఒక్క ఓటు కదలది. కాబట్టి మీరు అందరు ఆలోచించుకొని వినోద్ కుమార్ గారు లాంటి మేధావిని మీరు డెవలప్ గెలిపిస్తే డెవలప్మెంట్ ఆగకుండా కంటిన్యూ చేస్తాం. నాకు తోడుగా రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఎట్లున్నాడో అంటే రెండు వేల పద్నాలుగు ఇప్పుడు కూడా నాకు ఇస్తే మీ ఇద్దరం కలిస్తే అద్భుతంగా డెవలప్ చేస్తుంది. కాబట్టి మీ అందరి ఆశీస్సుల కోసము మళ్ళీసారి ఇక్కడికి వచ్చినాం. మీరు అందరూ ఆశీర్వదించి వినోద్ కుమార్ గెలిపారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై తెలంగాణ.